అందరికీ నమస్కారం అండి. స్థిర సుఖాసనంలో కూర్చుందాము. మనస్సుకు స్థిరత్వం, శరీరానికి సుఖం. ఏ ఆసనంలో కూర్చుంటే ధ్యానం సరిగా కుదురుతుంది అని మీరు భావిస్తారో ఆ ఆసనంలో కూర్చుందాం. కింద కూర్చుంటే రెండు కాళ్ళు మడుచుకొని కూర్చుందాం. కుర్చీ పైన కూర్చుంటే రెండు కాళ్ళు కూడా నేలకు ఆనించి రెండు చేతుల్ని కూడా ఒడిలో పెట్టుకొని ఒక చేతి వేళ్ళని ఇంకొక చేత్తో లాక్ చేసుకుందాం. కళ్ళజోడుంటే తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు శ్వాసను ముక్కు ద్వారా పీల్చుకొని నోటి ద్వారా బయటకు విడిచిపెట్టేద్దాం. ఇలా మూడు సార్లు చేద్దాం. శ్వాసను ముక్కు ద్వారా లోపలికి పీల్చుకొని నోటి ద్వారా బయటకు విడిచిపెడదాం. ఇకపై గాలిని ముక్కు ద్వారా లోనికి పీల్చుకుంటూ ముక్కు ద్వారా బయటకు విడిచిపెడదాం. ముక్కు ద్వారా లోనికి పీల్చుకుంటూ ముక్కు ద్వారా బయటకు విడిచిపెడదాం. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిద్దాం. గాలిని బయటకు విడిచిపెట్టడాన్ని, లోపలికి పీల్చుకోవటాన్ని గమనిద్దాం. దీనిని శ్వాస మీద ధ్యాస అని అంటారు. శ్వాస మీద ధ్యాస. అలానే శరీరాన్నంతా కూడా రిలాక్స్ చేసుకుందాం. శరీరాన్ని రిలాక్స్ చేసుకుందాం. తల భాగం నుండి కాలి వేళ్ళ వరకు శరీరాన్ని మొత్తాన్ని కూడా రిలాక్స్ చేసుకుందాం. తల భాగం, నుదుట భాగం, ముఖ భాగం, గొంతు భాగం, నడుమ భాగం, ఛాతి భాగం, పొట్ట భాగం, కాళ్ళు, చేతులు, శరీరం మొత్తాన్ని కూడా వదులుగా చేసుకుందాం, రిలాక్స్ చేసుకుందాం. శరీరం మొత్తం కూడా రిలాక్స్ అవుతుంది. అలానే శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిద్దాం. ఆలోచనలు రావటం సహజం. వెంటనే దానిని గ్రహించి మరలా మన ధ్యాసను శ్వాస మీదకు పెట్టుకుందాం. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ శరీరాన్ని తేలికగా చేసుకుందాం.
శ్వాసను బలవంతంగా కాకుండా సహజమైన శ్వాసను తీసుకుందాం. సహజమైన శ్వాసను తీసుకుందాం.
ఇకపై నేను చెప్పబోయేదంతా కూడా మీరు వింటూ మీ మనసులో అనుకోండి. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. ఆత్మనైన నేను చాలా శక్తివంతురాలను. నా మనసు, శరీరము కేవలం ఆత్మనైన నా ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాయి. నా మనస్సు కేవలం నా ఆజ్ఞ పైన మాత్రమే నడుస్తుంది. ఆత్మనైన నేను నా మనస్సుకు, నా శరీరానికి యజమానురాలను.
ఆత్మనైన నేను చాలా శక్తివంతురాలను. నన్నెవ్వరూ బాధ పెట్టలేరు, నన్నెవరూ భయపెట్టలేరు, నన్నెవ్వరూ కూడా మోసం చేయలేరు, నాకు కీడు తలపెట్టలేరు. నా మనసు ఇంకే ఇతర మనుషుల యొక్క మనస్సుకి బానిస కాదు. నా మనసు ఎవ్వరికీ బానిస కాదు. నా లోపల ఆ అనంత విశ్వం నుంచి ధారాళంగా కురుస్తున్నటువంటి గోల్డెన్ ఎనర్జీ ధారాళంగా నా శరీరంలోనికి ప్రవేశిస్తూ నా శరీరం మొత్తం కూడా గోల్డెన్ ఎనర్జీతో నింపబడి ఉంది. నా శరీరం దివ్యత్వంతో నిండుగా ఉంది. నా లోపల దివ్యశక్తి ప్రసరిస్తుంది. నేను దివ్యత్వంతో నిండుగా ఉన్నాను. నా జీవితంలో అన్ని వైపుల నుండి సంతోషాలే వస్తున్నాయి. భగవంతుడు ప్రతి క్షణం కూడా నాకు తోడుగా ఉన్నారు. అందువల్ల నేను పూర్తిగా నిశ్చింతగా ఉన్నాను. నేను పట్టిందల్లా బంగారం అవుతుంది. నేను ఆత్మనైన నేను సకల సిరి సంపదలకు కేంద్ర బిందువును. నా జీవితంలోకి ప్రతి క్షణం కూడా ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, సౌభాగ్యము, ప్రేమ, ప్రశాంతత, మనశ్శాంతి, జ్ఞానము, గౌరవము అన్నీ కూడా ప్రవాహంలా వస్తున్నాయి. నా జీవితంలోకి నన్ను వెతుక్కుంటూ ప్రవాహంలా వస్తున్నాయి. వాటిని నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను. స్వీకరించి వాటిని సద్వినియోగం చేసుకుంటాను.
నేను శరీరాన్ని కాను, నేను మనస్సుని కాను, నేను బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. ఆత్మనైన నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. నా మనసు ఎవ్వరికీ బానిస కాదు. ఆ మహాదేవుని యొక్క అభయహస్తం నుండి, ఆ ఆంజనేయ స్వామి యొక్క అభయహస్తం నుండి గోల్డెన్ ఎనర్జీ ప్రవాహంలా వస్తూ నా ఆజ్ఞాచక్రం ద్వారా నా శరీరంలోనికి ప్రవహిస్తుంది, నా శరీరంలోనికి ప్రవేశిస్తుంది. ఆ దివ్య వెలుగు నా తల భాగం నుంచి కిందికి మెల్లగా జారుతూ కాలి వేలి వరకు తాకుతూ నా శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని తడుపుతూ చైతన్యవంతం చేస్తూ శక్తిని నింపుతుంది. ఆ గోల్డెన్ ఎనర్జీ నా తల భాగంలో కుడి మెదడు, ఎడమ మెదడుపై పడి ప్రకాశవంతంగా మెరుస్తూ ఎటువంటి జీవం లేని కణాలు ఉన్నా, ఎటువంటి అనారోగ్యపు కణాలు ఉన్నా వాటిని ధ్వంసం చేసి నల్లటి పొగ రూపంలో బయటకు పంపి ఈ అనంత విశ్వంలో కలిసిపోయేటట్టు చేస్తుంది. నా మెదడులో ఎటువంటి నిర్జీవపు కణాలు ఉన్నా, ఎటువంటి అనారోగ్యపు కణాలు ఉన్నా అవన్నీ కూడా ఆ దివ్య శక్తికి తట్టుకోలేక మాడి మసయ్యి నల్లటి పొగ రూపంలో బయటకొచ్చి ఆ అనంత విశ్వంలో కలిసిపోతుంది. తద్వారా బ్రెయిన్కు సంబంధించినటువంటి మతిమరుపు, అనారోగ్యపు సమస్యలన్నీ కూడా పోయి జ్ఞాపక శక్తిని కలిగి ఆరోగ్యవంతమైన మెదడుగా తయారయ్యింది.
సైనస్, ఎలర్జీ వంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా పోయి ఆరోగ్యవంతమైనటువంటి ముఖ భాగంగా తయారయ్యింది. వినికిడి పెరిగింది, కంటి చూపు మెరుగుపడింది. నోటి భాగంలో ఉన్న ప్రతి అణువణువు కూడా ఆరోగ్యంగా తయారయ్యింది. ఆ దివ్యశక్తి ధారాళంగా కిందకు జారుతూ నా గొంతు భాగాన్ని తడుపుతూ థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరును మెరుగుపరిచి సమపాలల్లో హార్మోన్లను విడిచిపెట్టి శరీరాన్ని సక్రమంగా పనిచేసే విధంగా తీర్చిదిద్దుతుంది. ఆ గోల్డెన్ ఎనర్జీ వెన్నుముక ద్వారా కిందకు ప్రవహిస్తూ నా వెన్ను భాగాన్ని దృఢంగా తయారు చేసింది. అలాగే నా గుండె భాగంపై పడి నా గుండె యొక్క కండరాలను బాగుపరిచి రక్త ప్రసరణ సవ్యంగా జరిగేటట్టు చేసి ఆరోగ్యవంతమైన గుండెగా గుండె యొక్క పనితీరును మెరుగుపరిచింది. ఊపిరితిత్తుల్లో ఎటువంటి చెడు కణాలు ఉన్నా, ఊపిరితిత్తుల్లో ఎటువంటి సమస్యలున్నా దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ తుడిచిపెట్టి ఆరోగ్యంగా పనిచేసేటట్లు తయారు చేస్తుంది. జీర్ణాశయం మొత్తం కూడా గోల్డెన్ ఎనర్జీ శక్తితో నిండి దగదగా మెరుస్తూ లోపటి వాతావరణం అంతా కూడా అనుకూలంగా ఆరోగ్యవంతంగా తయారయ్యింది. కిడ్నీల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా, కిడ్నీల్లో రాళ్ళు ఉన్నా అవన్నీ కూడా ఆ గోల్డెన్ ఎనర్జీ శక్తికి కరిగిపోయి నల్లటి పొగ రూపంలో బయటకు వచ్చి ఈ అనంత విశ్వంలో కలిసిపోతుంది. కిడ్నీల యొక్క పనితీరు మెరుగుపడి అత్యద్భుతంగా పనిచేస్తుంది. లివర్ యొక్క పనితీరు మెరుగుపడింది. గర్భాశయము పూర్తిగా ఆరోగ్యవంతంగా తయారవుతుంది. ఇంతకు మునుపున్న ఎటువంటి సమస్యలున్నా సరే అవన్నీ కూడా తుడుచుకుపోయి ఆ అనారోగ్య సమస్యకు కారణమైనటువంటి కణాలన్నీ కూడా మల మల మాడి నల్లటి పొగ రూపంలో బయటకు పోయి ఈ అనంత విశ్వంలో కలిసిపోయి నూతన శిశువు జన్మించడానికి కావలసిన అనువైనటువంటి వాతావరణం తయారైంది. గర్భాశయం మొత్తం కూడా బిడ్డ పెరగడానికి కావలసిన అనుకూలమైనటువంటి వాతావరణంతో నిండి ఉంది.
శరీరంలో ఏ అవయవంలోనైనా క్యాన్సర్కు సంబంధించిన కణాలు నాకు తెలియకుండా ప్రారంభానికి సిద్ధంగా ఉన్న, ఆల్రెడీ శరీరంలో ఆ క్యాన్సర్కు సంబంధిత కణాలతో బాధపడుతున్న ఆ కణాలన్నీ కూడా ఈ అనంత విశ్వం నుంచి ధారాళంగా కురుస్తున్నటువంటి గోల్డెన్ ఎనర్జీ శక్తికి, ఆ అభయాంజనేయ స్వామి నుండి, ఆ మహాదేవుని యొక్క అభయహస్తం నుండి కురుస్తున్నటువంటి గోల్డెన్ ఎనర్జీ శక్తికి తట్టుకోలేక మల మల మాడి మసై నల్లటి పొగ రూపంలో బయటకొచ్చి ఈ అనంత విశ్వంలో కలిసిపోతుంది. క్యాన్సర్కి సంబంధించిన కణాలన్నీ కూడా మాడి మసైపోతున్నాయి. నా శరీరంలోనున్న ప్రతి కణము కూడా ఆరోగ్యవంతంగా తయారయ్యింది. నా శరీరంలో ఉన్న ప్రతి కణము కూడా కొత్త శక్తిని పుంజుకొని కొత్తగా అభివృద్ధి చెందుతుంది. చిన్న పేగులు, పెద్ద పేగులు అన్నీ కూడా ఆరోగ్యవంతంగా తయారవుతున్నాయి. నా శరీరంలోని ఎముకలన్నీ కూడా పుష్టిగా బలంగా తయారయ్యాయి. నా చర్మము బిగుతుగా అయ్యి మిల మిల మెరుస్తుంది. శరీరం మొత్తం కూడా కొత్త శక్తితో ఆనందంగా, తేలికగా, ఉత్సాహంగా ఉర్రూతలూగుతుంది. నా శరీరం మొత్తం కూడా కొత్త శక్తిని పుంజుకుంది. నా వెన్నుముక నిటారుగా నిలబడింది. ఆ అనంత విశ్వం నుంచి ధారాళంగా కురుస్తున్నటువంటి విశ్వశక్తిని నా సహస్రారం గుండా నా శరీరంలోనికి ప్రవహిస్తూ నా శరీరం మొత్తం కూడా ధగధగ మెరుస్తుంది. ఆ విశ్వశక్తి మనలోకి ధారాళంగా ప్రవహిస్తున్నది ఫ్రెండ్స్. అందరూ గమనించండి, మనలో మన శరీరం కొత్త శక్తితో నిండుకొని ఉంది. మన శరీరం కొత్త శక్తితో ప్రకాశవంతంగా మెరుస్తున్నట్టు ఊహించుకుందాం.
నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. నా మనసు స్థిరంగా ఉంది. నేను నా మనసు యొక్క యజమానిని. ఈ భూమిపైన జన్మను తీసుకోవడానికి వచ్చినటువంటి నా దివ్యాత్మకు చోటిచ్చినటువంటి ఈ శరీరానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధ్యానము నిరంతరము చేస్తూ ఆ అనంత విశ్వశక్తిని నా శరీరంలోనికి గ్రహిస్తూ ఈ శరీరాన్ని ఆరోగ్యపు కేంద్రంగా, ఆరోగ్యపు రిజర్వాయర్గా తయారు చేసుకుంటాను. నా దివ్యాత్మకు చోటిచ్చినటువంటి ఈ అద్భుతమైన శరీరానికి నేను ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ శరీరాన్ని ప్రతి క్షణం కాపాడుకునే బాధ్యతను నేను స్వీకరిస్తూ ఎల్లవేళలా ధ్యానం చేస్తూ నా శరీరాన్ని ఉక్కులా తయారు చేసుకుంటాను. అలాగే నా ఈ అద్భుతమైన శరీరానికి జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. నా తల్లిదండ్రులకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పూర్వీకుల వృక్షానికి, నా కుటుంబ వృక్షానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను అక్కున చేర్చుకొని ఈ ధ్యాన మార్గంలో నడిపిస్తూ ఆత్మ జ్ఞానాన్ని కలిగించినటువంటి ఈ విశ్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ విశ్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నేను ఆరోగ్యవంతురాలను, సౌభాగ్యవంతురాలను, ఆనందవంతురాలను. సిరి సంపదలను, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను నా కుటుంబంతో కలిసిమెలిసి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవిస్తూ, ఆనందంగా జీవిస్తూ ఈ విశ్వానికి సహాయకారునిగా పనిచేస్తాను. I'm happy, I'm healthy, I'm rich, I'm powerful, I'm confident, I'm successful, I'm beautiful, I'm brave and I'm enlightened soul. ఈ ధ్యాన పద్ధతి మీకు నచ్చి ఉపయోగపడింది అని మీరు భావిస్తే, పది మందికి కూడా మీకులాగే ఉపయోగపడాలి అనే ఉద్దేశం మీకుంటే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ధ్యానం కంటిన్యూ చేయాలి అనుకునేవారు చేయండి. ధ్యానం నుండి బయటికి రావాలి అని అనుకునేవాళ్ళు రెండు చేతుల్ని కూడా రబ్ చేసి రెండు రెండు చేతుల్ని కూడా కంటిపై పెట్టుకొని ఒక్క క్షణం రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఆజ్ఞాచక్రంలో మీ ధ్యాసను పెట్టి, తర్వాత రెండు చేతుల్ని కూడా చూసుకొని మీ శరీరంలో ఏ స్థలానికైతే శక్తి అవసరం ఉంది అని అనుకుంటున్నారో ఆ అవయవం పైన మీ రెండు చేతులను కూడా పెట్టుకోండి.